తర్వాత ఏరువాక పాట మీ అందరికి తెలిసిన బుర్ర కథ తర్వాత మన ప్రకాశం జిల్లాలో ఒక బుర్రకథ ఆర్టిస్ట్ ఉన్నాడు కోడసరావు గారు వారు ఆ ఏరువాగ సంబంధించిన పాటలు పోగా ఇష్టం కదిలిపోవద్దు శరణం పడతాం ఇష్ణు చక్రం చెమటలో పట్టినా కూడా పిల్లలు భారత ఇష్ణు చక్రం చెప్పాలి భారత మాత ముగ్గురు పట్టుకోండి ఏరు ఒక వెరైటీగా ఉంటది పోడుసరావు గారు లోపలికి రావాల్సిందిగా మనం చూస్తున్నాం తొలకరు వచ్చి పలకరించే ఓ చందమామ ఆ రైతు బాధ కాస్త ముగ్గురు రాష్ట్రాలు మా జేపంగులూరు నుంచి కొన్నాం సాయి కుమార్ గారు వచ్చారు సాయిబాబా గారు వారు కూడా కొద్దిగా లోపలికి రావాల్సిందిగా మనం చూస్తున్నాం ఆ సాయిబాబా గారు వారు కూడా చిన్న రచయిత గారు అమ్మా ముగ్గురు అయిపోతే రా జరుగు జరుగు సరిపోయారాను రైను హరిబాబు గారు చెప్పగానే ప్రయానికి రావటం మీరు అలవాటు చేసుకుని దాని గారు అన్నారు ముందుగానే వచ్చామే మరి ఇక్కడ కూడా టైం ఇస్తారు కాబట్టి ఏరువాక ఇంకొక సాంగ్ ఉంది అది కూడా చూసుకొని మేము కూర్చుంటా అమ్మా ఏం అలా జరుగు ఓకేనా అది

మరి పెద్దలు కొడుసరావు గారు చిన్న పాడు పాడిపించారు అందుకో కల్లా ఒకరు కదా చాలా చక్కగా మీరు रुपिया <laughs> न మళ్ళీ అడకలు కట్టుకుని పడవడ బలంకుండా వద్దాం अंदी सिरि सिरी मालिका, मालिका, पहले से कहता है, पिला लो, इपड़े कश्मीर चुकवाएं। भारत हम होता है कि, ये भाला क्या है, क्या कट गया? भारत हम होता है कि, अच्छा नीचे तले हो, मालिका, उपर मेलिका, ताक़ा, ताक़ा, ताक़ा जेल तो Keep talking to me Yes, yeah, sir, I'm not. హలో ఎప్పటి వరకు ఈ ప్రదర్శన చేసిన వారు ప్రశాంత్ స్కూల్ ఈ బృందం ప్రశాంత్ స్కూల్ వారు వీరికి ప్రదర్శన పారితోషికము మరియు మెమొంటో ఇవ్వడానికి మౌర్య హోటల్ ప్రొప్రైటర్ బతిని మహేష్ గారు మరియు ప్రముఖ కార్డియాలజిస్ట్ నోబల్ శివకృష్ణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం రండి గారు జాన్మాష్ గారు పొడిశ్రమార్ గారు మాకు నలభై సంవత్సరాలు తెలుసు వాళ్ళ నలభై సంవత్సరాల నుంచి ప్రజాకళక అంకితం అయ్యి చిత్ర దాకా చూసి మేము చాలా ఇన్స్పిరేషన్ ఉన్నాం ఎందుకనంటే వారు డెబ్బై ఏళ్ళు దాటినప్పటికి కూడా ఈ వయసులో కూడా రెండు మూడు రోజులు నేర్పిస్తే కోలాడ దళాన్ని తయారు చేయగలరు పాటలు పాడగలరు కాబట్టి వారు మరింత వారు ఒకటే అయిపోయారు ఒకటే అనుకున్నారు మాకు ఉన్నంత కాలం మేము బ్రతుకున్నంత కాలం ప్రజా కళలను పోషిస్తాం ప్రజా పాటలు పాడతాం అని చెప్పి తెలియజేసినందుకు ప్రజా కళలకి సాను అనుభావారు కూడా చేస్తూ వెంటనే స్కూల్ ఒంగోలు వారు వారి ప్రదర్శనకి ఏర్పాటు చేసుకోవాల్సింది ఐదు ఉత్తరం వైపు ఈ స్టేజ్ మీద దొరుకుతుందండి అంటే ఉత్తరం ఫేసింగ్ డయాస్ మీద ఒంగోలు అపేక్ష స్కూల్ వారు వారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారండి అరగంట మాత్రమే వారి టైం बाबा <laughs>